హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చేసి మీషోదండి. వర్క్ అయితే ఇలా వచ్చిందని ఆల్రెడీ చూపించాను కదా. పైన గోల్డ్ వచ్చిందని చెప్పి నడానికి కూడా ఇలా పైపింగ్ చేశాను. మనం ఇలాంటి బ్లౌజెస్కి కిందన పైపింగ్ చేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. అలానే సింగిల్ పాదంతో స్టిచ్ చేసాము అంటే కుట్టు అనేది చివరి వస్తుంది చూడండి వర్క్కి. దీనివల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. హ్యాండ్కి కూడా కట్ వర్క్ అనేది సేమ్ అదే విధంగా వచ్చేలాగా కుట్టాము అంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఫినిషింగ్ అనేది ఇలా రావాలి. అయితే నెక్ అనేది పెద్దగా వచ్చినా దాన్ని ఎలా తగ్గించుకోవాలి ఏంటి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియోలో పోస్ట్ చేశానండి. కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. కొత్త వారైతే తెలుస్తుంది వాళ్ళకి కూడా. ఇది వచ్చేసి cross cutting with shape belt blouse, కొంచెం పెద్ద సైజ్ బ్లౌజే. దీనికి ఫ్రంట్కి కూడా నెక్ అనేది ఇలా వచ్చింది చూడండి. మనకి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి నెక్ అనేది ఫ్రంట్ బ్యాక్ కూడా నేను ఒక వీడియోలో చూపించాను చూడండి. అలానే ఇది షేప్ బెల్ట్ కూడా మనకి పెద్దగా వస్తుంది, ఎందుకంటే లెంత్ అనేది పెద్దగా ఉంది బ్లౌజ్. సైడ్ జాయింట్ కూడా ఇలా మొత్తం లోడింగ్ పద్ధతిలో ఉంటుంది షేప్ బెల్ట్ కూడా. చూసారు కదా, బ్లౌజ్ అయితే ఫైనల్గా మనకి ఇలా ఉంది ఫినిషింగ్ అనేది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.